జై మాహిష్మతి. మన ఏటీపీ సోగ్గాళ్ళందరికీ నమస్కారం అండి. నేను మీ గణేష్. ఇంద్రప్రస్థ ఫైర్ వర్క్స్. ఇక్కడ ఎన్నో మరెన్నో వెరైటీ వెరైటీ క్రాకర్స్ అన్ని ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళ వెరైటీ చూశాక ఓడి అమ్మ, టపాకుల్లో ఈ వెరైటీలు కూడా ఉన్నాయరా నాయనా అని నాకు అనిపించిందండి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, క్రాకర్స్ కొందామని పోయిన నాకు కూల్ డ్రింక్స్ దొరికాయి. సరే, నా క్రాకర్స్ అన్ని కొన్నాక మరీ తాగుదామని జాగ్రత్తగా దాచిపెట్టేశా. ఇక్కడ మీరు కేవలం 1000 రూపాయలు ఖర్చు పెడితే మీకు 3000 సరుకు వస్తుందండి. ఇక్కడ శివకాశి, వసూరు కన్నా తక్కువ రేటులో టపాసులు దొరుకుతున్నాయి. అంటే ఈసారి దీపావళి పండగ మామూలుగా ఉండదన్నమాట. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా వచ్చేసేయండి. నేను వీడియో స్టార్టింగ్ లో క్రాకర్ని లేపి మీకు చూపిద్దామని ఎంతగానో ట్రై చేసింటే దాన్ని మా Adhil గాడు టింగ్ మని లేపి మీకు చూపించేశాడు. అదే క్రాకర్. ఇంకా దాచిపెట్టిన కూల్ డ్రింక్ బయటికి తీసి తాగుదాం రా అని చూస్తే అది కూల్ డ్రింక్ కాదురా చిచ్చుబుడ్డి, కింద పెడితే పైన వస్తుందిరా అని బాంబేలు చేశాడు మా శిక్ష అన్న. అదేంటరా అంటే వెరైటీ. ఈ